బైబిల్లో ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదువుదాం.
మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఒమేగాయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను.
సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఒమేగాయు అనగా ఆదియు అంతమై ఉన్నాను.
నేనే అల్ అల్ఫాయు ఒమేగాయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను.
స్తోత్రం చెప్పండి గట్టిగా. సమాప్తమైనది, సమాప్తమైనది. నేనే అల్ఫాయు, నేనే ఒమేగాయు, ఆదియు నేనే, అంతము నేనే. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. మన జీవితంలో ఆదియు దేవుడే, మన జీవితం యొక్క అంతము ఆయనే. అంటే దాని అర్థం ఏంటంటే మన జీవితాన్ని ఆరంభించిన వాడు ఆయనే, దాన్ని కొనసాగించువాడు ఆయనే, మహిమలో ముగించువాడు కూడా ఆయనే. మహిమగా మన జీవితాన్ని ఆరంభించింది ప్రభు, త్రొట్టిల్లకుండా మనల్ని కాపాడేది ఆయనే. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు అని బైబిల్ సెలవిస్తుంది. మన జీవితాలు విశ్వాసాన్ని ఆరంభించింది ఆయనే, దాన్ని కొనసాగించేవాడు ఆయనే. నేనే ఆదియు నేనే అంతమై ఉన్నాను. చాలా సందర్భాలు మనం అనుకోవచ్చు, ఆరంభించాము, దీన్ని ఎలా ముగించాలి, దీనికి ఒక మంచి ముగింపు ఉంటుందా, మహిమలో ముగిస్తామా, మహిమగా ముగించబడుతుందా అనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. ప్రియులారా, ఆదియు ఆయనే, అంతము ఆయనే. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. మన జీవితాలు ఒక మంచి ముగింపును ప్రభు పలకబోతున్నాడు. చెప్పండి కూడా అందరు గట్టిగా. సమాప్తమైనవి, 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 సమాప్తమైనవి. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఎవరు చెప్పిన మాట అంటే సింహాసనాసీనుడైన వాడు పలికిన మాటలు ఇవి. ఇరవై ఒకటో ఐదో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం అంటే సింహాసనాసీనుడైన వాడు సెలవిచ్చిన మాటలు ఇవి. అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడై ఉన్న దేవుడు సెలవిస్తున్న మాట ఇది. ఆయన మాటలన్నీ కూడా నమ్మకమైనవని, నిజమై ఉన్నవి అని వాక్యం సెలవిస్తుంది. ఆయన మాటలు సత్యం. ఆయన మాటలన్నీ కూడా నమ్మకమైనవి. ఆయన మాటలన్నీ కూడా నిజమైనవి. మనుషుల మాటలకు నమ్మకం ఉండదు. మనుషులు మాటలు చెప్తారు కానీ అవి నమ్మబుద్ధి కాదు.
కొంతమంది మాట్లాడుతుంటే ఏంటంటే నమ్మకం లేదు ఆ మాటల మీద. మాట ఇస్తారు కానీ ఆ మాట మీద నిలబడలేరు. వాళ్ళ మాటను మనం నమ్మలేము, ఇది మనుషుల మాట. కొంతమంది మాటలు నిజం ఉండదండి, నోరు తెరిస్తే అబద్ధాలు, నిజం లేదు, అబద్ధాల మీద కడతా ఉంటారు. ప్రేమైన వాళ్ళారా, మనం ఆరాధిస్తున్న మాటలన్నీ కూడా నమ్మదగిన మాటలు, నిజమైన మాటలు. ఆయన అంటున్నాడు, నేనే సమాప్తం చేస్తాను. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా. ఇదిగో సమ సమస్తం సమాప్తమైనవి, సమాప్తమైనవి, సమాప్తమైనవి. Praise the Lord. దీనికి ఎప్పుడు ముగింపు వస్తుందో అని మనం కలత చెందుతున్నాం. మేము ఇల్లు కట్టడానికి కోసం ప్రారంభించారు, పునాది వరకు ఏర్పాటు చేశారండి. అది రోడ్డు పోటు ఏదో ఉందంట, దానికి రోడ్డు పోటు ఉంది కాబట్టి ఇల్లు కట్టకూడదు, కడితే వాళ్ళు పోతారు వీళ్ళు పోతారని అనడం, వీళ్ళు ఆరంభించినప్పుడంతా ఎవరికి ఏదో ప్రమాదం జరగడం, భయపడి వెనక రావడం. ఓ విశాలమైన స్థలం, విశాలమైన స్థలం, మంచి రోడ్డు ప్రక్కన ఉంటుందండి, చాలా విశాలమైన స్థలం. రోడ్డు పోటు ఏదో ఉందని ఎవరు అంటున్నారు, సో కట్టకూడదు, కడితే ఏదో ప్రమాదం జరుగుతుందని అంటున్నారు కాబట్టి ఆ దీంట్లో ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు నేను చెప్పాను, నాతో ఆవిడ ఆ విషయం చెప్తే ప్రార్థన చేయండి, ప్రార్థన ద్వారా స్తుతుల ద్వారా అన్నీ పరిశుద్ధమైపోతాయి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఆ తర్వాత ప్రార్థన చేసి ఆరంభించడం జరిగింది. ప్రియులరా, ప్రభువే ఆరంభించాడు, ప్రభువే ముగించారు. ఒక ఆరు నెలల తర్వాత వచ్చి, ఆరు నెలలు గడిచిన తర్వాత వచ్చి చెప్పారన్న సమాప్తమైంది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఇది ఎలా ముగించబడుతుందో, ఎలా ముగించబడుతుందో, ఏ ప్రమాదం జరుగుతుందో అని అనుకున్నాం. దేవుడు ఒక మంచి ముగింపు పలికాడు. చదువు ఎలా ముగించబడుతుందో దేవుడు అది ముగించబడేటట్లుగా ప్రభు చేస్తాడు. ఇలా మన జీవితాల పలు కార్యక్రమాలు ఎలా ముగించబడుతుందో అని కలత చెందుతున్న ఆయనే ఆరంభిస్తాడు, ఆయన దాన్ని కొనసాగిస్తాడు.